Siddipet జిల్లా హుస్నాబాద్లో ఈ నెల ఇరవై నాలుగున తిరుమల గార్డెన్లో చేపట్టిన మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకుని విజయవంతం చేయాలని యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు గురువారం కోరారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు రెడ్డి యాదగిరి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హుస్నాబాద్ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాకేష్ యాదవ్, హుస్నాబాద్ నియోజకవర్గ ఎన్ఎస్యుఐ అధ్యక్షులు సనత్ రెడ్డిలు హాజరై మాట్లాడుతూ, ఈ నెల ఇరవై నాలుగున హుస్నాబాద్ పట్టణంలోని తిరుమల గార్డెన్లో హుస్నాబాద్ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నిరుద్యోగ యువతీ యువకులు ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే ఈ జాబ్ మేళా కార్యక్రమంలో అరవై రకాల కంపెనీలు పాల్గొంటాయని, ఐదు వేలకు పైగా ఉద్యోగాల నియామకానికి సంబంధించి ఇంటర్వ్యూలు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమాల్లో యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు రెడ్డి యాదగిరి, యూత్ జిల్లా ప్రధాన కార్యదర్శి బోయిని నరేష్, సోషల్ మీడియా మండల కన్వీనర్ బోయిని వేణుగోపాల్, మండల యూత్ ఉపాధ్యక్షులు గట్టు ప్రశాంత్, యూత్ ప్రధాన కార్యదర్శి జిల్లెల రమేష్, ఎన్ఎస్యుఐ నాయకులు పచ్చిమట్ల అజయ్, గ్రామ అధ్యక్షుడు ఠాగూర్ రాణా ప్రతాప్ సింగ్, అంజీ, సంజు, కుమార్, శ్రీడు, సురేష్.
M B A, M C A, M C S, post graduate కోర్సులు చదివిన వారు ఇట్టి జాబ్ మేళాలో పాల్గొనవచ్చు. మరియు డ్రైవింగ్ చేయాలనుకునే వారికి డ్రైవర్ ఉద్యోగాలు కూడా కలవు. ఇంకెందుకు ఆలస్యం? మెగా
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పొన్నమన్న గారి నాయకత్వం, పొన్నమన్న గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. పొన్నమన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన యూత్ కాంగ్రెస్ నాయకులకు, ఎన్ఎస్యూఐ నాయకులకు ముఖ్యంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ నెల ఇరవై నాలుగున హుస్నాబాద్ పట్టణంలోని తిరుమల గార్డెన్స్లో హుస్నాబాద్ శాసనసభ్యులు, రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ యువజన సర్వీస్ శాఖ తరపున ఈ హుస్నాబాద్లో మెగా జాబిల కార్యక్రమం నిర్వహించబడును. ఇట్టి కార్యక్రమానికి చిగురుమామిడి మండలంలోని అన్ని గ్రామాల యువతి యువకులు, ముఖ్యంగా నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ, హుస్నాబాద్ శాసనసభ్యులు ఎన్నికైన వెంటనే గ్రామాల అభివృద్ధే కాకుండా విద్యార్థి దశ నుంచి నాయకునిగా ఎదిగిన పొన్నం ప్రభాకర్ గారు విద్యార్థి సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా ఈ నియోజకవర్గంలో ఉన్న యువకులు ఎక్కడ కూడా నిరుద్యోగులు ఉండకూడదని మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఇరవై నాలుగు రోజు ఉదయం పది గంటలకు మీ యొక్క చదువుకున్న సర్టిఫికెట్, రెజ్యూమ్ తీసుకొని రాగలరని యువజన కాంగ్రెస్ పక్షాన డిమాండ్ చే మన కోరుతా ఉన్నాను.
అందరికి వెరీ గుడ్ మార్నింగ్. ఏదైతే ఇవాళ చిగురుమామిడి మండల్ హెడ్ క్వార్టర్స్లో మెగా జాబ్ మేళా పోస్టర్ ఆవిష్కరణకి విచ్చేసిన ఎన్ఎస్యుఐ అండ్ యువజన కాంగ్రెస్ మిత్రులకు అందరికీ స్వాగతం తెలియజేస్తూ, ఏదైతే మన ప్రియతమ నాయకులైన రాష్ట్ర మంత్రివర్యులు, హుస్నాబాద్ శాసనసభ్యులైన మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ డేట్ వచ్చేసి ట్వంటీ ఫోర్త్, వెన్యూ తిరుమల గార్డెన్స్లో వచ్చేసి. ఈ- దీనికి ఏజ్ క్రైటీరియా వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నుండి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఎలిజిబులే. మీరు ఏ ఏ డొమైన్లో మీరు ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకున్నా, from seventh standard to P G standard వరకు అయినా సరే, ఫ్రమ్ సెవెంత్ స్టాండర్డ్ ఏదైనా ఇంటర్ అయినా సరే, టెన్త్ అయినా సరే, అండర్ గ్రాడ్యుయేట్ అయినా, పోస్ట్ గ్రాడ్యుయేట్ అయినా, మీరు ఏ డొమైన్లో కంప్లీట్ చేసినా సరే you are eligible. మీరు వచ్చి మెగా జాబ్ మేళాలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుతూ, ఎక్కువ భారీ ఎత్తున యువతి యువకులు, విద్యార్థులు చిగురుమామిడి మండలి నుండి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, మీ లైఫ్ని ఫుల్ఫిల్ చేసుకోండి. ఏదైతే పొన్నం ప్రభాకర్ గారు ఫ్రమ్ స్టార్టింగ్ స్టేజ్ నుండి, ఎన్ఎస్యూఐ స్టేజ్ నుండి వచ్చినారు కాబట్టి, ప్రతి ఒక్క యువకుడు ఎట్లా వాళ్ళ లైఫ్లో జాబ్ లేక ఏ విధంగా కష్టపడతారో వాళ్ళకి తెలుసు కాబట్టి, ఈ మెగా జాబ్ మేళా సిక్స్టీ సిక్స్టీ పైగా, అరవై పైగా కంపెనీలు మన హుస్నాబాద్ తీసుకొస్తున్నారు. దీన్ని తప్పకుండా అందరూ యూజ్ చేసుకొని వాళ్ళ ఎడ్యుకేషన్ తగ్గట్టు వాళ్ళకి ఏదైతే జాబ్ ఫుల్ఫిల్ అవుతుందో ఆ జాబ్ తీసుకోవాలని చెప్పి, వాళ్ళ లైఫ్లో ఒక సక్సెస్ఫుల్ కెరియర్ గెయిన్ చేయాలని చెప్పి ఎన్ఎస్యూఐ తరపునకెంచెల్లి, యూత్ కాంగ్రెస్ తరపునకెంచెల్లి సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పి కోరుతున్నాము. Thank you.